Brahmanandam ఒక చిన్న కామెడీ చేసిండు. ఏపీలో Sharmila ఓపెనింగ్స్ బాగున్నాయి కానీ కలెక్షన్స్ డల్లుగా ఉన్నాయంట. KVP Ramachandra Rao తోటి Brahmanandam ఆసక్తికర సంభాషణ. ఇక్కడ చూడండి, ఇగో
ఓపెనింగ్స్ బాగున్నాయి కానీ తర్వాత కలెక్షన్స్ డల్ అయింది.
అర్థమైందా? Sharmila ఓపెనింగ్స్ బాగున్నాయంట. అంటే ఆమె పోయి ఆమె పీసీసీ అక్కడ కాగానే ఏమో కట్టకట్ట చేస్తుంది, మొత్తము జగను ఓటు బ్యాంక్ మొత్తం చీలుస్తుంది అని చెప్పేసి ఏదో కలలుగా అన్నారు. అక్కడ KVP Ramachandra Rao ఏమంటా ఉన్నాడు, ఓపెనింగ్స్ బాగానే ఉంది కానీ కలెక్షన్స్ డల్ అయినాయి అంటా ఉన్నాడు. అంటే స్టార్ట్ ఏదో హైప్ ఇచ్చినాం కానీ ఇప్పుడు అంతా ఏం లేదు సినిమా ఉత్తకథ. స్వయం కడప కొయ్యమన్నా, కడప కొయ్యి ఆ వీడియో ఉందా, మన స్వయంగా కడప కొయ్యి నువ్వు జగన్కి ఎందుకు ఓటేసావు చెప్పు, నువ్వు నాకు ఓటేయాలంటే పాపం ఒక యువకుడు వచ్చి ఆమె ఇజ్జత్ తీసిండు, యువకుడు వచ్చి ఇజ్జత్ తీసిండు. సో ఇట్లా అడిగి మరి తనిసుకుంటా ఉంది షర్మిలక్క.